ఇప్పుడు కానీ నేనైతే ఇంట్లోకి వస్తానని అసలు ఊహించలేదండి. ఫైనల్గా అయితే నేను కొన్ని పరిస్థితుల వల్ల అయితే మళ్ళీ ఇక్కడికి రావాల్సి వచ్చింది. చూడాలండి ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో, మన వర్క్ ఎలా ఉంటుందో నెక్స్ట్. అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియో పెట్టడానికి కారణం అయితే ఒకటి ఉందండి. అదేంటంటే నా సివిల్ ఐడి అయితే రెడీ అయిపోయింది ఫైనలీ, అండ్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా రెడీ అయిపోయింది. ఇన్ని రోజులైతే నేనైతే సివిల్ ఐడి డ్రైవింగ్ లైసెన్స్ లేదు కాబట్టి కువైట్ ఇంట్లో కార్ వాష్ చేయడము, బయట క్లీన్ చేయడం లాంటి పనులు అయితే చేస్తూ ఉన్నాను. ఈరోజు అయితే నాకైతే మా కువైట్ అయితే ఇవి ఈ సివిల్ ఐడి డ్రైవింగ్ లైసెన్స్ అయితే తెచ్చిచ్చినాడు. ఇంకా మీట నాకు కార్ డ్యూటీలు అనేది స్టార్ట్ అవుతుంది. ఇంత ముందైతే నేను five years six years back అయితే కువైట్లో డ్రైవింగ్ వర్కే చేస్తూ ఉన్నాను. అది కూడా బయట అయితే చేస్తూ ఉన్నా, డెలివరీ బాయ్గా చేస్తూ ఉన్నాను. అదేంటంటే వర్క్ చేసామా, ఇంటికి వచ్చినామా, ఫుడ్ రెడీ చేసుకున్నామా, తిన్నామా, అలాగే అయితే జరిగేది నా లైఫ్ అంతా. ఇప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల అయితే ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ తర్వాత ఇక్కడికైతే రావడం జరిగింది. చూడాలి ఇక్కడ ఇంట్లో ఎలా ఉంటుందో. మా కొంచెం అయితే నాకు కొంచెం భయం అయితే అయిపోయి భయం అయితే ఉండింది, ఎలా ఉంటుందో ఏమో వర్క్ అనేసి. కానీ మన యూట్యూబ్ వాళ్ళు కూడా చాలామంది చేస్తూ ఉన్నారు, మా కువైట్ ఇంట్లో ఇట్లా ఉంది అలా ఉంది అనేసి చాలా పెడతా ఉన్నారు. అలాగే మనం ముందుకైతే ఒక ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇన్ఫ వాళ్ళు ఎలాంటి వాళ్ళు కూడా తెలుసుకోవాలండి, అప్పుడైతే మనం రావాల్సి ఉంటుంది. నాకైతే ఇది మా అక్క అయితే నాకు ఇల్లు చూసింది కాబట్టి మా అక్కకి తెలుసు ఇది ఎలాంటి ఫ్యామిలీ అనేది, మంచి ఫ్యామిలీ అనేసి నాకు సజెషన్ ఇవ్వడంతో నేనైతే ఇక్కడికైతే రావడం జరిగింది. ఫైనల్ అయితే నాకు ఎప్పుడు సివిల్ ఐడి అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా నా డ్యూటీ అయితే స్టార్ట్ అవుతుంది. ఫైనల్లీ నా వర్క్ అయితే స్టార్ట్ అవుతుందండి. నా అప్డేట్ అయితే నా ఛానల్లో అయితే ఇస్తూ ఉంటాను, ఒక్కరు వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి మాలాంటి వాళ్ళని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you everyone. See you, bye bye.